తేడా దాంట్లో.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
ఇంకోటి అక్కడ ముందే చెప్పారు, ఇక్కడ ఇతనికి ముందే చెప్పారు కదా.
హ్మ్. హ్మ్.
ఉద్ధవ్ థాకరే 10 సార్లు స్టేట్మెంట్ ఇస్తే అమిత్ షా అదే క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చాడు, ఆగాలి కదా, అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ ఈగో క్లాష్ ఇంకేంటంటే శివసేన మొన్న ఈ ట్రిప్ చూస్తే బీజేపీ 155 చేసింది యాక్చువల్గా, గతంతో పోల్చుకుంటే ఇంకో 10 ఎక్స్ట్రా చేసింది అంతే.
అవును. హ్మ్. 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 హ్మ్.
కానీ ఇక్కడ భారతీయ జనతా పార్టీకి మైనస్ ఏంటయ్యా అంటే షిండే వర్గానికి ఇచ్చినటువంటి సీట్లు అజిత్ పవార్ వాళ్ళ వర్గానికి ఇచ్చిన సీట్లు ఎక్కువైపోయినాయి.
ఎన్‌సీపీ. హ్మ్. హ్మ్. హ్మ్.
అతనికి 55 ఏమో ఇచ్చారు అజిత్ పవార్ వాళ్ళకి, సరిగ్గా చెప్తూ 25 ఇవ్వడానికి సరిపడినటువంటి స్థాయిలో ఉంది అతనికి బలం, 25-30.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
షిండే వర్గానికి 80 దాకా ఇచ్చారు, అతని కెపాసిటీ ఒక 30-40 రేంజ్, అంటే ఆ సామాజిక వర్గ సమీకరణాల లెక్కన.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎక్కువ తీసుకున్నారు వాళ్ళు.
హ్మ్.
దాని వలన భారతీయ జనతా పార్టీకి 155 దగ్గర ఆగిపోయింది.
హ్మ్.
అదే కనుక బీజేపీ 200 పోటీ చేసి వీళ్ళిద్దరూ మిగతా 88 పోటీ చేస్తే గ్యారంటీ ఫార్మేషన్ ఉండేది అవకాశం.
హ్మ్. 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 హ్మ్.
అలా లేకపోవడం అనేటటువంటిది కొంత సందేహాస్పదం, సర్వేలు ఎవరు చెప్పినా ఎట్లా చెప్పినా కూడా.
ఇప్పుడా? హుహు. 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 హ్మ్.
దానికి తోడు వీళ్ళు ఉత్తరప్రదేశ్లో మొన్న 2024 ఎన్నికల్లో ఎలాంటి ఫార్ములా తీసుకున్నారు, యాదవ, ముస్లిం,
హ్మ్. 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 హ్మ్.
దళిత అని 3 వర్గాల్ని కలిపారు.
హ్మ్.
అంటే ప్రతి చోట కూడా ముస్లింకి యాడ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు మాయావతి తీసుకొచ్చింది బ్రాహ్మణ దళిత కలిపి అనేది, ఆ రోజున గెలిచింది ఆవిడ.
హ్మ్. అవును.
అంటే ఒక ఫార్ములా, 2 క్యాస్టుల మధ్యన అనుసంధానం అన్నటువంటి ఫార్ములా, అగ్రకులాలు దళితుల మధ్యన ఒక సంబంధం అనేటటువంటిది అధికారంలోకి తెచ్చింది ఆవిడ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ వీళ్ళు మొన్న 2000 అంతకుముందు ఎన్నో ప్రయోగాలు చేశారు, ఎన్ని విఫలమయ్యాక మొన్న చేసిన ప్రయోగం ఏంటంటే మైనారిటీ, యాదవ, తర్వాతన వీళ్ళు దళితులు అనేటట్టు అట్లాంటి ఫార్ములాతో అక్కడ సక్సెస్ అయ్యారు కాబట్టి ఇక్కడ అందుకని త్రిబుల్ ఎం ఫార్ములా పెట్టారు.
హ్మ్. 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 అవును.
ఈ త్రిబుల్ ఎం ఫార్ములాకి కౌంటర్ చేయడానికి వీళ్ళు నమ్ముతున్నటువంటిది ఒకటి హిందుత్వవాదంతో పాటు సంక్షేమ పథకాలు ఇచ్చేసాం కాబట్టి ప్రభుత్వం అన్నటువంటి దానికి తోడు
హ్మ్.